అన్న, etelarajender అన్న గెలుస్తారని మీరు అంటారు, కానీ గతంలో చూసుకుంటే రెండోసారి అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా ఓడిపోయారు. సో అలాంటి వ్యక్తి ఈడ ఎక్కడ గెలుస్తారని చెప్పేసి ప్రతిపక్షాలు అంటారు.
గెలుపు ఓటములు అనేది సహజం. ఓడిపోయిండు, అసెంబ్లీ గత ఎలక్షన్లు అయిపోయినాయి, పార్లమెంట్ ఎలక్షన్లో నిలబడుతున్నాడు, పోటీలో ఉంటున్నాము, బరాబర్గా గెలుస్తున్నాము.
malkajgiriలో ఏ సమస్యలు ఉన్నాయి, వాటిపైన ఎలా ఫోకస్ చేయబోతున్నారు?
మల్కాజ్గిరి సంబంధించింది ఏషియాలోనే అతిపెద్ద పార్లమెంట్. పార్లమెంట్ వివిధ రాష్ట్రాల నుంచి అందరు కూడా మధ్యతరగతి కానీ పారిశ్రామిక పారిశ్రామిక పనిచేసే కార్మికులు కానీ వివిధ రాష్ట్రాల్లో ఉంటారు. వీళ్ళందరూ కూడా మల్కాజ్గిరి నుంచి etelarajender భారీ మెజార్టీలో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు చూసుకుంటే యువత అంతా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపి కాంగ్రెస్ అధికారం ఇచ్చింది స్టేట్ లో, కానీ సెంటర్ లో మళ్ళీ etelarajender గారికి ఓటేస్తారనుకుంటారా యువత ఎస్పెషల్?
యువత అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఈ ఎలక్షన్లు గత గత ఎలక్షన్ల కంటే భిన్నమైన ఎలక్షన్లు. దేనికంటే ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ అనేది ఏది కూడా కాదు. అరవై ఏళ్ళ ముసావని అడిగినా మోడీకే ఓటేస్తా అంటుంది. పద్దెనిమిది ఏళ్ళు నిండిన నవ యువకుడు కూడా మోడీకే వేస్తా అంటుంది. మొత్తం దేశ వ్యాప్తం మొత్తం మోడీ అనే మాన్య నడుస్తున్నది. మోడీ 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 మోడీకే ఓటేస్తామని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఓటింగ్ డే ఎప్పుడు వస్తుందని వేచి చూస్తున్నారు. మోడీకి మేమంతా ఓటేస్తాం, మోడీకి ఎప్పుడు ఓటేస్తామని సిద్ధంగా ఉన్నారని నిస్సంగా తెలియజేస్తున్నాం.
సో తెలంగాణలో చూసుకుంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. సో పది సంవత్సరాల పరిపాలన చూసినాక చేంజ్ చేశారు. సో అలాగే సెంట్రల్ లో కూడా పది సంవత్సరాలు మోదీ గారు ఉన్నారు. సో మోదీ కూడా చేంజ్ చేసి వచ్చిన ప్రజలు ఉన్నట్టు అనిపిస్తుంది.
అయితే మాకు మాకంటూ ఒకటి భవిష్యత్తు కార్యాచరణ ఉన్నది. మేము పనిచేసేది రెండు వేల నలభై ఏడు కానీ మోడీ గారు చెప్తున్నారు రెండు వేల నలభై ఏడుకి టార్గెట్ పెట్టుకున్నాడు. టార్గెట్ పెట్టుకొని అందరికి టార్గెట్ పరంగా భారతదేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని పగడ్బందీగా యువ రచనతో మోడీ గారు సిద్ధంగా భారతదేశానికి ఇంకా ఏ రకంగా ప్రభుత్వ పథకాలు కానీ కేంద్ర ప్రభుత్వంగా ఏ రకంగా ప్రపంచంలో భారత చిత్రపటంలో మూడో స్థాయికి తీసుకురావాలి అని మోడీ గారి కలని మేమంతా భారతదేశ ప్రజలు కూడా ఆయనకు మద్దతు ఇస్తున్నారు. భారీ మెజార్టీతో మోడీని తిరిగి మూడోసారి కేంద్రంలో ప్రధానమంత్రిగా ప్రజలు సిద్ధంగా కూర్చోబెడతారని సందర్భంగా తెలియజేస్తున్నారు.
కానీ రాహుల్ గాంధీ చూసుకుంటే ఒక యువకుడు, అలాగే చూసుకుంటే భారత్ జోడో న్యాయయాత్ర అని చెప్పేసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా తిరిగి, సో అతని ఈ బస్ ఏమి ఉండవు.
ఇప్పుడు మనము మొన్న ఇలా సంక్రాంతి వచ్చింది. సంక్రాంతి తర్వాత ఇంకో పండుగ వస్తుంది అదే నెలలో అనుకున్నాం. ఏం పండుగ? రాముడు ఐదు వందల యాభై ఏళ్ళ తర్వాత నిరీక్షణ తర్వాత అయోధ్య రామ గుడికి వచ్చిండు మోడీ. ఎవరు తీసుకొచ్చినారు? మోడీ తీసుకొచ్చినాడు. ఈ బాధ్యత కూడా అందరికీ కూడా ఉన్నది.